నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. నెల్లూరు జనసేనలో బగ్గుమన్న విభేదాలు. తాను చనిపోయి ఇద్దరిని బ్రతికించాడు. టీడీపీ వైసీపీ బియ్యం అక్రమాల్లో మిలాఖత్. పేద మధ్యతరగతి కుటుంబాలకు జీఎస్టీ సూపర్ గిఫ్ట్. సోమిరెడ్డి. అక్రమ బియ్యం వ్యవహారంలో టీడీపీ విమర్శలను అందిపుచ్చుకోవడంలో వైసీపీ నేతలు ఫెయిల్ అవుతున్నారు. నెల్లూరు జిల్లాలో అక్రమ బియ్యం రవాణా వెనుక టీడీపీ నేతలు ఉన్నారని, దీని వెనుక సాక్షాత్తు సివిల్ సప్లైస్ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉదాసీనంగా వ్యవహరిస్తున్నాడని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి బహిరంగ ప్రకటన చేసిన ఈ అంశాన్ని వైసీపీ ప్రజల్లోకి తీసుకుపోవటంలో విఫలమైందని చెప్పవచ్చు. వైసీపీ నేతల్లో కేసులు గుబులు పట్టుకుంది. కొందరు నేతలు టీడీపీతో మిలాఖత్ రాజకీయాలు చేయటం వల్ల ప్రభుత్వాన్ని ఎండగట్టడంలో ఫెయిల్ అవుతున్నారని చెప్పవచ్చు. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రతి ఇంటి ముందుకు తీసుకువచ్చి బియ్యాన్ని ప్రతి గడప ముందు ఆటో పెట్టి పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ బియ్యాన్ని విధిగా అడిగి తీసుకున్నారు, వారి అవసరాలకు ఉపయోగించుకున్నారు. ప్రతి నెల 10వ తేదీలోపు ఈ పంపిణీ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం పూర్తి చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదికి మొబైల్ ద్వారా బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ విధానానికి స్వస్తి పలికింది. అప్పటి నుంచి డీలర్లు దగ్గరికి వెళ్లి బియ్యాన్ని లబ్ధిదారుడు తెచ్చుకునే పరిస్థితికి వచ్చింది. ఇటీవల కాలంలో కొందరు డీలర్లు ప్రతి నియోజకవర్గానికి బియ్యం మాఫియాగా ఏర్పడి అక్రమాలకు పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ మాఫియాకి అండగా టీడీపీలోనే కొందరు నాయకులు పనిచేస్తున్నారని, వీరి వల్ల ప్రభుత్వానికి, పార్టీకి చెడ్డ పేరు వస్తుందని సాక్షాత్తు నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి బహిరంగ ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఈ ప్రకటన వెనుక ఉన్నదెవరో? ఇలాంటి ప్రకటన అధికార పార్టీలో ఉండి కోటంరెడ్డి చేయటంపై పార్టీ అధినాయకత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. నేరుగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫరూక్, మరో మంత్రి పొంగూరు నారాయణ, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ద్వారా రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు నుడా చైర్మన్ కోటంరెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలిసింది. ప్రభుత్వంలో ఉన్న జనసేన నేత నాదెండ్ల మనోహర్పై కోటంరెడ్డి ఆరోపించడంపై జనసేన ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుంది. దీంతో ఆరోపణ చేసింది టీడీపీ. ఈ ఆరోపణలకు ముక్తాయింపించింది టీడీపీ నేతలే. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో బియ్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం అస్త్రం వైసీపీ నాయకులకు అందిస్తే ఈ అస్త్రాన్ని ఉపయోగించడంలో వైసీపీ నేతలు విఫలమయ్యారన్న విమర్శలు ఉన్నాయి. సాక్షాత్తు నుడా చైర్మన్ ఆరోపణ చేసిన బియ్యం కుంభకోణం వ్యవహారంపై వైసీపీ ఉమ్మడి నెల్లూరు జిల్లా నేతలు ఒక్కరు కూడా నోరు మెదపకపోవడంతో మిలాఖత్ రాజకీయాలు నడుస్తున్నాయన్న అనుమానం కార్యకర్తల్లో వ్యక్తమవుతున్నాయి.
జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గం ఇన్ఛార్జీలు నోరు మెదపకపోవటంపై నోరు ఎందుకు మెదపటం లేదు అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీన్ని బట్టి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో టీడీపీ ఇస్తున్న అస్త్రాలను కూడా ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో వైసీపీ ఉందని తేటతెల్లమవుతోంది.
అన్న అన్న నా
అన్న చేయి పెట్టబాకన్నా.
ట్రాక్టరు, కారు అన్ని తగ్గినాయి. తగ్గిందని చెప్పాలి. మందులకి 0, అంతకుముందు 18 ఉండేది, ఇప్పుడు 18% పొదుపు. స్టేషన్ ఈరోజు జిఎస్టి సేవింగ్స్ ఏదైతే పేద మధ్యతరగతి కుటుంబాలకి సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, ఒక్కసారి మీరు చూసారంటే హెల్త్కి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి జీవిత బీమా వరకు 0, అంతకుముందు 18% ఉండింది, ఇప్పుడు 0. స్టేషనరీ మీద అదేవిధంగా గతంలో 12.5 ఉంది, ఇప్పుడు 5% 0. ఇట్లా అవసరమైన రోజువారీ నిత్యావసర వస్తువులు లాస్ట్ టైం 18% ఉండింది, ఇప్పుడు తగ్గిపోయింది, ఇప్పుడు 5%. అట్లే కిరాణా సామాగ్రి 18-12 అటు ఉండింది, ఇప్పుడు 5%. అక్కడ 13% సేవ్ అవుతా ఉంది. ఒక ట్రాక్టర్ కొంటే 40,000, ఒక కారు కొంటే 70,000, ఒక బైక్ మోటార్ బైక్ కొంటే 8,000. ఇవన్నీ ఆ టీవీ కొంటే 3,500 సేవింగ్స్, ఎయిర్ కండిషన్ కొంటే 2,800. అంటే అన్నిటికంటే ఆరోగ్యపరమైన స్టేషనరీ వీటి మీద 0% జిఎస్టీకి తగ్గించేయటం మోడీ గారికి మన అందరం రుణపడి ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వంలో ఈ జిఎస్టి సూపర్ గిఫ్ట్ కింద ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చింది. సంవత్సరానికి ప్రతి కుటుంబానికి యావరేజ్ ఒక 15,000 రూపాయలు సేవింగ్స్ వచ్చే పరిస్థితి ఈరోజు వచ్చింది. దాన్ని ప్రజలు తెలుసుకోవాలి. సపోజ్ ఒక షాప్ ఓనరు జిఎస్టి కింద తగ్గించిన వాళ్ళు పాత రేట్లకి అమ్మితే ఇబ్బంది వస్తుంది. అటువంటి అన్ని తెలుసుకునే దానికే ఈ ప్రచార కార్యక్రమం చేపట్టాము. రేపు ప్రధానమంత్రి గారు కర్నూలుకు వస్తున్నారు. నిన్న అక్కడ గూగుల్ కంపెనీ 1,30,000 కోట్ల పెట్టుబడి విశాఖపట్నంకి వచ్చింది. ఇవన్నీ కూటమి ప్రభుత్వంలో సాధించిన విజయాలు.
నెల్లూరు జిల్లా జనసేనలో వర్గ విభేదాలు బట్టబయలైంది. టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ టార్గెట్ చేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాడావేడి విమర్శలు దుయ్యబట్టారు. ఉమ్మడి జిల్లాలో పార్టీని అజయ్ కుమార్ నాశనం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కష్టకాలంలో పార్టీ కోసం తామంతా కష్టపడితే అజయ్ కుమార్ తమను తొక్కేస్తున్నారంటూ జనసేన ఇన్ఛార్జీలు మండిపడుతున్నారు. ఎన్నికల ముందు ఎక్కడున్నారంటూ కాకరేపి విమర్శలు చేస్తున్నారు. ఉమ్మడి జిల్లా జనసేనలో ఏం జరుగుతోందో తెలుసుకోవాలంటే ఓసారి నెల్లూరు వెళ్లాల్సిందే. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చదువుకున్న జిల్లా నెల్లూరులో పార్టీ అంతంత మాత్రంగానే ఉంది. అలాంటి చోట పార్టీ కార్యకర్తలు, అభిమానులు బలమైన శక్తిగా ఎదగాల్సిన జనసేనను కొందరు నేతలు తమ వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీని రోడ్డున పడేస్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసిన నాయకులందరినీ పక్కన పెట్టేసి తన సొంత ప్రయోజనాలకు ఉపయోగపడే వర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు కష్టకాలంలో పార్టీకి భుజాలు ఆనించి పనిచేస్తే ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జీలు పనులు చేయాల్సిన అవసరం లేదంటూ అధికార పార్టీకి చెందిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు సూచిస్తున్నారట. దీంతో నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. పార్టీ అధికారంలోకి రావటానికి తామంతా కృషి చేస్తే తమ కష్టాన్ని అధిష్టానం వద్ద తాకట్టు పెట్టిన అజయ్ కుమార్ నామినేటెడ్ పదవి తెచ్చుకున్నారని మండిపడుతున్నారు. జనసేన పార్టీ రోడ్డు మీదకు వచ్చి పోరాడుతున్న సమయంలో వేములపాటి అజయ్ కుమార్ ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు. కనీసం ఒక నియోజకవర్గ సమస్యలు సైతం ఆయనకు తెలియవట. ప్రభుత్వంలో జనసేన భాగమైనప్పటి నుంచి అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. తన సామాజిక వర్గానికి చెందిన నేతలను మాత్రమే ఆయన ప్రోత్సహిస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీలను పక్కన పెట్టి ఆయా నియోజకవర్గంలో ఉన్న తనకు ఆర్థికంగా ఉపయోగపడే నేతలను మాత్రమే ప్రోత్సహిస్తున్నారని ప్రచారం ఉంది. జనసేన ఇన్ఛార్జీలను పక్కన పెట్టి ఆయనే మోనార్కుడిగా వ్యవహరిస్తున్నారట. ఎన్నికల సమయంలోనే వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న గూడూరు వెంకటేశ్వర్లు సైతం అజయ్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో పార్టీని నాశనం చేస్తున్నారంటూ తీవ్ర విమర్శలు అప్పట్లో కలకలం రేపాయి. జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సైతం నిర్లక్ష్యం చేస్తున్నారని అజయ్పై విమర్శలు వచ్చాయి. వేములపాటి అజయ్ కుమార్ నాగబాబుకి సన్నిహితులు. అతని ద్వారానే జనసేనలోకి ఎంట్రీ ఇచ్చారట. జిల్లాకి చెందిన వ్యక్తి కావటంతో పవన్ కళ్యాణ్ కూడా అజయ్కి ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. అయితే జిల్లా జనసేనను తన గుప్పెట్లో పెట్టుకునేలా అజయ్ వ్యవహరిస్తున్నారట. నియోజకవర్గ ఇన్ఛార్జీలందరూ తన కనుసన్నల్లోనే పనిచేయాలని హుకుం జారీ చేశారట. నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎవరికీ పనులు చేయవద్దని మంత్రులను, ఎమ్మెల్యేలను అజయ్ కుమార్ కోరారట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాటగా చెబుతున్నానని, వారందరూ అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారంటూ మంత్రుల వద్ద, ఎమ్మెల్యేల వద్ద అజయ్ కుమార్ ప్రస్తావించారని పార్టీలో చర్చ జరుగుతోంది. తన సామాజిక వర్గానికి చెందిన నాయకులను పైకి తీసుకొచ్చేందుకు బీసీ నేతలను తొక్కేస్తున్నారని సొంత పార్టీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 1.5 సంవత్సరంగా అజయ్ కుమార్ తీరు నచ్చని నేతలందరూ సమావేశమయ్యారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు జనసేనలో ప్రత్యేక కమిటీ అంటూ లేకపోవడంతో వారందరూ కొన్ని రోజులుగా ఆవేదనలో ఉన్నారట. అజయ్ కుమార్ జిల్లాలో పార్టీని నాశనం చేస్తున్నారని, పార్టీ కోసం పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇవ్వటం లేదని నేతలందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి పనిచేసిన వారిని పక్కన పెట్టి పార్టీలో వర్గ విభేదాలు సృష్టిస్తున్నాడని అజయ్ కుమార్ పై నేతలందరూ ఆరోపిస్తున్నారు. ఇలాంటి వ్యక్తుల నీడలో పార్టీ ఎదగదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఒకే తాటిపై ఉన్న పార్టీ వేములపాటి అజయ్ ఎంట్రీతో నాశనమైందట. జిల్లాలో పార్టీ కోసం ఏనాడు పనిచేయకుండా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పదవితో నెల్లూరుకొచ్చి పార్టీలో గ్రూపులు కట్టి విధ్వంసం చేస్తున్నాడని నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాహాటంగానే విమర్శిస్తున్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జనసేనకు క్యాడర్ ఉంది. కోవూరు, వెంకటగిరి, ఆత్మకూరులో కూడా కాస్తో కూస్తో కార్యకర్తలు ఉన్నారు. ఆయా నియోజకవర్గాలలో అజయ్ కుమార్ రెండో వర్గాన్ని ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నామినేటెడ్ పదవిని అడ్డం పెట్టుకుని జనసేన సిద్ధాంతాలను ఆయన తుంగలోకి తొక్కుతున్నారట. పవన్ కళ్యాణ్ వద్దకు, నాగబాబు దగ్గరకు ఎవ్వర్నీ పోనీకుండా అంతా నేనే అన్నట్లు అజయ్ కుమార్ వ్యవహరిస్తున్నారని పాతతరం జనసేన నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అజయ్ కుమార్ను కాదని ఎవరైనా పవన్ కళ్యాణ్ని గాని నాదెండ్ల మనోహర్ని కానీ కలిస్తే వారిని దూరం పెట్టేలా ప్లాన్ చేస్తారని నేతలు విమర్శిస్తున్నారు. నెల్లూరు జిల్లాలో జనసేన బలోపేతం చేయాల్సిన బాధ్యత అజయ్ కుమార్ మీదుంది. అయితే ఆయన టీడీపీకి చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలతో సన్నిహిత సంబంధాలుంటూ పార్టీ బలోపేతాన్ని విమర్శిస్తున్నారని పార్టీలోని నేతలు ప్రచారం చేస్తున్నారు. పార్టీ బలోపేతానికి ఒక్క కార్యక్రమం కూడా ఆయన చేయలేదట. సొంతంగా కార్యక్రమం చేసేవారిని సైతం అడ్డుకుని ఇబ్బంది పెడుతున్నారని పార్టీలో టాక్ వినిపిస్తోంది. అజయ్ కుమార్ లాంటి వ్యక్తులు నెల్లూరు జనసేనలో ఉంటే పార్టీ ఎప్పటికీ బలోపేతం కాదని నేతలు అధిష్టానానికి ఫిర్యాదు చేసేందుకు సిద్ధమవుతున్నారట.
2019 ఎలక్షన్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎవరినైతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా నియమించారో, ఎవరినైతే రాష్ట్ర కమిటీలోకి తీసుకున్నారో, ఎవరినైతే ఇక్కడ జిల్లా కమిటీలు, నగర కమిటీలు తర్వాత నియమించారో, ఎవరైతే ఇక్కడ నగర అధ్యక్షుడిగా నన్ను కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు నియమించారో, మేమందరం భాగస్వాములై ఈరోజు ఎలక్షన్స్ తర్వాత నెల్లూరు నగరంలోకి వచ్చిన కొన్ని శక్తులు ఈరోజు అన్ని మేమే, జనసేన పార్టీ అంటే వాళ్ళు కాదు మేము అని చెప్పి ప్రజల్ని వక్రీకరిస్తూ, ప్రజల్ని పక్కకు దోవ పట్టిస్తూ, మీడియా వారిని కూడా పక్క ద్రోవ పట్టిస్తూ ఈరోజు కొన్ని కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. దయచేసి మీ అందరికీ మేము విన్నవించుకోవాల్సింది ఒకటే, జనసేన జెండా అంటే చేతిలో పట్టుకొని తిరిగేదానికి భయపడే రోజుల్లో సైతం వైసీపీ లాంటి దుష్ట పాలనలో, రౌడీయిజంలో, రౌడీల పాలనలో సైతం జనసేన పార్టీ జెండాని ప్రతి క్షేత్రస్థాయిలో తీసుకోపోయిన వ్యక్తులు ఈ రోజు ఈ కార్యక్రమంలో, ఈ మీటింగ్ లో కూర్చొని ఉన్నారండి. ఈ రోజు అటువంటి వ్యక్తులు కాకుండా ఏ రోజైతే అధికారంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో కలిసి అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తరువాత మేమే జనసేన పార్టీ, వాళ్ళు ఎవరు కాదు, మేమే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా అధ్యక్షుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నియమించిన వ్యక్తులు కూడా కాదని, మాకు మేమే అన్ని అని చెప్పుకుంటున్న కొన్ని శక్తులకి నోర్లు మూయిపించే దానికి సమాధానంగా ఈ రోజు మేమందరం ఏకమై ముందరకు వచ్చాం. నాతో పాటు ఇక్కడున్న నాయకులందరూ పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడుకున్న వ్యక్తులే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలబడుకున్న వ్యక్తులమే. టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి, అన్నా మీరు మీ మీద నెల్లూరు జిల్లాలో ఒక నిందొచ్చింది, శ్రామిక నగర్ అనే ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంత వాసులు కూడా ఇక్కడ ఎంతో ఇబ్బంది పడుతూ నా కార్యాలయం దగ్గరికి వచ్చి చెప్పారు. కానీ ఇది నా పరిధి కాదయ్యా, ఇది నేను చూసేది కాదు, మీరు ఏదైనా ఉంటే అక్కడ తేల్చుకోండి అని చెప్పి చెప్పాను. దయచేసి దాని గురించి కూడా ఒకసారి క్లారిటీ చేస్తే జనసేన పార్టీకి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో, పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో మాత్రమే దీన్ని ప్రస్తావించడం జరిగింది. తప్పుగా అనుకోవద్దు.
రానున్న రోజుల్లో సైతం ఇక నుంచి మేమందరం 10 మంది ఇక్కడ సమిష్టిగా ఇక్కడ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. ఇక్కడ ఉన్న కార్యకర్తలు 10 సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిలబడిన కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలందరికీ ఇక ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం ఖచ్చితంగా మేము ముందరకు వస్తాం. మాకు పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారు మళ్ళా జిల్లా అధ్యక్షుడిని పెట్టి తర్వాత నియోజకవర్గాల ఇన్ఛార్జీల్ని అదేవిధంగా ఈ కమిటీల్ని ఏర్పరిచేంత వరకు ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం కలిసికట్టుగా నిలబడుకుని ముందరకు వస్తామని చెప్పి మరొకసారి మీడియా పరంగా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటూ వేములపాటి అజయ్ కుమార్ గారిని మాకు ఇక్కడ జిల్లా పర్యవేక్షకుడిగా ఏ రోజైతే వేశారో ఆ రోజు మేమందరం ఖచ్చితంగా ఆయనతో పాటే కలిసి పనిచేసాం. కానీ మమ్మల్ని సమన్వయపరచుకోవడంలో ఆయనకి లోపం చెందారే కానీ మేము ఎవరు ఆయన్ని తప్పు పట్టిన పాపన పోలేదు. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల్ని మాత్రమే ఆయన ప్రోత్సహిస్తూ వస్తున్నారు, కొంతమంది వ్యక్తులతో మాత్రమే వాళ్ళ మాటలు మాత్రమే వింటున్నారు. దయచేసి మేము అధిష్టానాన్ని కూడా అందరికీ చెప్పుకున్నాం, ఇక్కడ పనిచేసిన ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జు ఆయన దగ్గరకు వచ్చి మాట్లాడేదానికి సంసిద్ధులుగానే ఉన్నారని ప్రయత్నిస్తుంటే మా అందరితో కలిసి మీటింగ్ కి ఆయన కూర్చోలేదు.
మరి పవన్ కళ్యాణ్ పార్టీ వైపు ఉంటారా లేక అజయ్ కుమార్ వైపు ఉంటారో చూడాలి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటకు చెందిన ఎం మల్లికార్జున అనే వ్యక్తికి అస్వస్థతగా ఉండటంతో వారి కుటుంబ సభ్యులు నెల్లూరు కిమ్స్ కి తీసుకురాగా తనని పరీక్షించిన వైద్యులు పక్షవాతం కారణంగా శ్వాస తీసుకోవటం ఇబ్బంది అవడంతో తక్షణమే సర్జరీ చేసినప్పటికీ పరిస్థితుల్లో మార్పు రాకపోవడంతో పరీక్షించిన వైద్యులు బ్రెయిన్ డెడ్ అని నిర్ధారించారు. అవయవదానంపై అవగాహన ఉన్న కుటుంబ సభ్యులు మల్లికార్జున అవయవాలను దానం చేశారని KIMS hospital chief operating officer doctor Satish తెలిపారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటకు చెందిన ఎం మల్లికార్జున అనే వ్యక్తికి అస్వస్థతగా ఉండటంతో వారి కుటుంబ సభ్యులు నెల్లూరు కిమ్స్ కి తీసుకురాగా తనని పరీక్షించిన వైద్యులు పక్షవాతం కారణంగా శ్వాస తీసుకోవటం ఇబ్బంది అవడంతో తక్షణమే సర్జరీ చేసినప్పటికీ పరిస్థితిలో మార్పు రాకపోవడంతో పరీక్షించిన వైద్యులు బ్రెయిన్ డెడ్ అని నిర్ధారించారు. అవయవ దానంపై అవగాహన ఉన్న కుటుంబ సభ్యులు మల్లికార్జున అవయవాలను దానం చేశారని KIMS hospital chief operating officer doctor Satish తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జీవన్ దాన్ అవగాహన సదస్సు గతంలో తాము నిర్వహించడం వల్ల ప్రజల్లో అవగాహన పెరిగి అవయవదానానికి కుటుంబ సభ్యులు ముందుకు రావటం శుభపరిణామమన్నారు.
మల్లికార్జున అనే వ్యక్తి ఇందుకూరుపేట నుంచి ఇనిషియల్గా ఆయన ఉదయం లేచేటప్పుడు వీక్నెస్ అనేది లెగలేకపోయాడు. అది గమనించిన వాళ్ళ పిల్లలు, భార్య వెంటనే పీపీసీ హాస్పిటల్కు షిఫ్ట్ చేశారు. అక్కడ ఇనిషియల్గా అసెస్ చేసి ఆయనకు పక్షవాతం వచ్చినట్టు రూల్ అవుట్ చేశారు. తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన ఒక రోజు తర్వాత ఆయనకు ఫర్దర్గా ఊపిరి పీల్చుకోవడానికి ఇబ్బంది అయినప్పుడు ఇంట్యుబేట్ చేసి, ఊపిరి పీల్చుకోలేని పరిస్థితిలో ఇంట్యుబేట్ చేసి కిమ్స్ హాస్పిటల్కు తరలించడం జరిగింది. కిమ్స్ హాస్పిటల్కు వచ్చాక ఆయన యొక్క పరిస్థితిని గమనించి అక్కడ ఉన్న న్యూరో సర్జన్ డాక్టర్ ఉదయ్ కిరణ్ గారు అడ్మిట్ చేసి ఆయన ఇమ్మీడియట్గా ఆపరేట్ చేసి చేయటం జరిగింది. ఆ తర్వాత క్రిటికల్ కేర్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచడం జరిగిందండి. ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో ఉంచిన తర్వాత ఆయన ఆరోగ్యం అయితే ఫర్దర్గా డెవలప్మెంట్ అనేది అయితే ఏం కనపడలేదు. ఆ తర్వాత మా ఇంటెన్సివిస్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేసి ఇచ్చేశారండి. సో వీళ్ళు తర్వాత ఈ పేషెంట్ బ్రెయిన్ డెడ్ అనేది జరగటం జరిగింది. ఆ బ్రెయిన్ డెడ్ అనేది ఎప్నియా టెస్ట్ ట్వైస్ చేసి తర్వాత డిక్లరేషన్ అనేది చేశాక స్వచ్ఛందంగా వాళ్ళ పిల్లలు, భార్య ముందుకు వచ్చారు అవయదానం చేయాలనేది. అది చాలా గొప్ప విషయం అండి. మన అందరికీ ఎస్పెషల్లీ నెల్లూరు ప్రజలకు తెలిసి ఉంటుంది. ఒక 3 నెలల క్రితము ఒక పెద్ద అవగాహన సదస్సు జరిగింది. డాక్టర్ రామ్ బాబు గారు is the main chief of the Jeevan Dan. ఆయన వచ్చి చాలా పెద్ద ర్యాలీ కూడా మనము నెల్లూరులో నిర్వహించాము. ఇది మరి ఎంతవరకు ప్రజల్లో వెళ్ళిందో తెలియదు, కానీ ఈరోజు ఇందుకూరుపేట నుంచి ఎం మల్లికార్జున గారి కొడుకు, రెండో అబ్బాయి, తర్వాత వాళ్ళ బ్రదరు వచ్చారండి. ఇలా ఒక శరీరము మట్టిలో కలిసిపోవటం కంటే పునర్జన్మని ఇవ్వటం, ఒక కుటుంబానికి ఒక మనిషికి పునర్జన్మ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయము. సో దీన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళి అవగాహన అనేది కల్పించాలని నా యొక్క విన్నపం. అలాగే ఎం మల్లికార్జున గారి కుటుంబానికి, వాళ్ళ పిల్లలకు, తర్వాత వాళ్ళ భార్యకు నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
అనంతరం కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తాము స్వచ్ఛందంగా మల్లికార్జున అవయవాలు దానం చేసేందుకు ముందుకు వచ్చామని, కిమ్స్ వైద్యులు తమకు సర్జరీ విషయంలో కానీ అవయవ దానానికి కానీ సహకారం అందించారని వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు.
సో మన దగ్గరికి సోమవారం తెల్లవారుజామున అంటే 2 గంటల ప్రాంతంలో మన దగ్గరికి పేషెంట్ తీసుకురావడం జరిగింది బయట హాస్పిటల్ నుంచి. పేషెంట్ ఆల్రెడీ ఇంట్యుబేటెడ్, వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్. తనకి ఆ స్పృహ సరిగ్గా లేదు, స్కాన్ తీపిస్తే మన దగ్గర బ్రెయిన్లో లెఫ్ట్ సైడ్ ఆఫ్ బ్రెయిన్ అంతా కూడా రక్త సరఫరా తగ్గిపోయి మొత్తం ఇన్ఫార్క్ట్స్ డెవలప్ అయిపోయినాయి. సో ఈ కండిషన్లో ఆపరేషన్ చేసినా కానీ పెద్ద ఉపయోగం ఉండదని సర్జన్ వాళ్ళతో వివరించినా కానీ ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి పేషెంట్స్ అటెండర్స్ విన్నవించగా సో సర్జరీకి అనేది తీసుకున్నారు. సర్జరీ చేసిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ మీద ఉన్న పేషెంట్ తనకి ఆ స్పృహ సరిగ్గా లేదు. స్కాన్ తీపిస్తే మన దగ్గర బ్రెయిన్లో లెఫ్ట్ సైడ్ ఆఫ్ బ్రెయిన్ అంతా కూడా రక్త సరఫరా తగ్గిపోయి మొత్తం ఇన్ఫార్క్ట్స్ డెవలప్ అయిపోయినాయి. సో ఈ కండిషన్లో ఆపరేషన్ చేసినా కానీ పెద్ద ఉపయోగం ఉండదని సర్జన్ వాళ్ళతో వివరించినా కానీ ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి పేషెంట్స్ అటెండర్స్ విన్నవించగా సో సర్జరీకి అనేది తీసుకున్నారు. సర్జరీ చేసిన తర్వాత కూడా ఇంప్రూవ్మెంట్ లేదు. ఒక 6 అవర్స్ తర్వాత కూడా బ్రెయిన్ డెడ్ కండిషన్ లాగా, అంటే కదలిక లేకుండా శ్వాస లేకుండా ఉండడం వల్ల ఆ రోజు సాయంత్రం 5 గంటలప్పుడు యాప్నియా టెస్ట్ అనేది చేశాము. అంటే అది బ్రెయిన్ డెడ్డా కాదా అని నిర్ధారణ చేసేదానికి టెస్ట్ అనేది. సో యాప్నియా టెస్ట్ అనేది నిర్ధారణ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ 6 గంటల తర్వాత మళ్ళీ రిపీట్ చేయాలి. సో రాత్రి 11 గంటలకు అనేది మళ్ళీ రిపీట్ చేయడం జరిగింది. సో రాత్రి 11 అప్పుడు కూడా రెండో యాప్నియా టెస్ట్ కూడా పాజిటివ్ రావడం వల్ల బ్రెయిన్ డెడ్ అనేది నిర్ధారణ చేయగలిగాము. సో దాని తర్వాత వాళ్ళకి ఆ పరిస్థితి వివరించగా వాళ్ళ సైడ్ నుంచి ఒకరు అవయవ దానానికి ఏమన్నా ఉపయోగపడతారా అనే ఆలోచన ఉందన్నట్టు వాళ్ళు చెప్పగా మా సైడ్ నుంచి కూడా మేము జీవన్ దానికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రొసీజర్ అంతా చేసి ఒక కిడ్నీ ఒక లివర్ అనేది మనం తీసుకొని లివర్ని కర్నూలు హాస్పిటల్ పంపించారు. కిడ్నీని మన దగ్గర ఇక్కడ ఓ పేషెంట్కి అమర్చడం జరిగింది. సో ఇలా అవయవదానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఆ ఆలోచన వాళ్ళకి రావడం దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా అన్నగారు బాగా కష్టజీవి అండి. ఆయన ఉన్నట్టుండి రేత్రి బాగలేకుండా వచ్చి చూడలేకుండా మంచం మీద కొనుక్కొని ఉంటే కాబట్టి మేమే రాంచండ్ హాస్పిటల్ PPC Ramchand hospital తీసుకొని వచ్చాము. అక్కడ ఒక రోజంతా అడ్మిట్ చేసిన తర్వాత శ్వాస తీసుకొని ఇబ్బందిగా ఉండిన తర్వాత వెంటిలేటర్ పెట్టారు. కాబట్టి ఇక్కడ న్యూరాలజిస్ట్ లేరు అని చెప్పిన తర్వాత మేము అర్జెంటుగా అంబులెన్స్లో మన బొల్లినేని కిమ్స్ హాస్పిటల్కి తీసుకొని వచ్చామండి. తీసుకొని వచ్చిన తర్వాత రేపు 2 గంటలకి ఇక్కడికి రావటం జరిగింది. అక్కడ డాక్టర్ న్యూరో ఐసీయూలో అడ్మిట్ చేసుకొని అయితే సర్జరీ చేయాలని తర్వాత మా సర్జరీ లాస్ట్ ప్రయత్నం చేయండి, ఏం జరిగినా పర్వాలేదని మా ఇష్ట ప్రకారంగానే సర్జరీ ప్రయత్నించాము. సర్జరీ చేసినా కూడా తర్వాత బ్రెయిన్ డెడ్ అని చెప్పిన తర్వాత మేమే ముందుకొచ్చి ఎట్టా మా అన్నగారు చనిపోయారు, భౌతికంగా మాలో లేకపోయినా 10 మందికి ఉపయోగపడితే ఆయన జీవితం సార్థకం అవుద్దని ఆలోచించి అవయవాలు ఏమైనా కానీ పనికొస్తే ఎవరికన్నా డొనేట్ చేయాలని ఆలోచించి మా వదిన, మా అన్నగారి పిల్లకాయలు అందరం ఆలోచించుకొని మా అందరితో మేము ఇష్టపూర్వకంగా మా అన్న జీవితం 10 మందికి ఉపయోగపడాలని చెప్పి మేమే డొనేట్ చేసామండి.
చేసిన తర్వాత కిమ్స్ వారు, మేనేజ్మెంట్ వారు మా దగ్గర పూర్తిగా ఏం రూపాయి తీసుకోకుండా బిల్స్ అన్నీ మాఫీ చేసి మాకు సహకరించారు. వాళ్ళకి జీవితాంతం రుణపడి ఉంటాము ఈ మేనేజ్మెంట్ వారికి. మా అన్నగారు భౌతికంగా మళ్ళీ లేకపోయినా కూడా 10 మందికి ఉపయోగించి నలుగురికి ప్రాణదానం చేశారు. వరకు మాకు సంతోషం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.